ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్, అదిరిపోయే శుభవార్త. ఏప్రిల్ 8 నుంచి 17 వరకు హాలిడేస్. ఏప్రిల్ 20 తేదీ నుంచి summer holidays, జూన్ 13 వరకు కూడా అకాడమిక్ ఇయర్ ప్రారంభం అయితే కాబోతుంది. ఈసారి వేసవి సెలవులు ఏకంగా 50 రోజులు ఇవ్వడం జరిగింది. వార్షిక పరీక్షల తర్వాత పూర్తి అయితే చేయాలని ఆదేశాలు అయితే రావడం జరిగింది. ఏపీ, తెలంగాణలోని పాఠశాలలో ఒంటిపూట బడులు కొనసాగుతూ ఉన్నాయి. అలాగే ఎండలు విపరీతంగా ఉన్న సందర్భంగా ఈసారి వేసవి సెలవులో కూడా వేసవి సెలవులు తొందరగా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. ఏప్రిల్ నెలలో పాఠశాలలో, కాలేజీలకు వరుస సెలవులు అయితే రానున్నాయన్నమాట. ఉగాది, రంజాన్, శ్రీరామనవమి సందర్భంగా వారం రోజులు వరుసగా 4 రోజులు సెలవులు అయితే రాబోతున్నాయి అన్నమాట. అయితే వీటితో పాటు రెండో శనివారం ఆదివారం కూడా ఉండటంతో ఏప్రిల్ 8 నుంచి 17, ఏప్రిల్ 17 వరకు వరుసగా స్కూళ్లకు సెలవులు అయితే రానున్నాయి. అలాగే కాలేజీలకు కూడా సెలవులు అయితే ఇవ్వనున్నారు. వేసవి సెలవులు కూడా ఏప్రిల్ 18 లేదా ఏప్రిల్ 20 నుంచి ఇవ్వనున్నట్లు సమాచారం. దాదాపు స్కూళ్ళకు 50 రోజుల పాటు సెలవులు అయితే రాబోతున్నాయి. ఈసారి గత ఏడాది కంటే ఈసారి వేసవి సెలవులు ఎక్కువ వచ్చే అవకాశం అయితే ఉంది. ఈ నేపథ్యంలో వార్షిక పరీక్షలను త్వరగా పూర్తి చేయాలని విద్యాశాఖ కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక జూన్ 13న కొత్త విద్యా సంవత్సరం ప్రారంభం అయితే కాబోతుంది. సో చూశారు కదా, ఏప్రిల్ 8 నుంచి 17 వరకు మొత్తం స్కూళ్ళకి అయితే సెలవులు అన్నమాట. స్కూళ్ళు, కాలేజీలకు కూడా ఏపీ, తెలంగాణ రెండు రాష్ట్రాలు కూడా సేమ్ సేమ్ సెలవులు అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఇప్పుడు అప్డేట్ వచ్చింది, ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.